కమల్ హాసన్ గారిని I mean ఏదన్నా ఆయన మాట్లాడిన, మీతో మాట్లాడిన మాటలు ఏదైనా ఒక చిన్న స్టేట్మెంట్ ఏదైనా గుర్తుందా? బాగా గుర్తుండిపోయేది.
నేను ఆయన్ని ఒక టూ టైమ్సే కలిసాను Long back.
ఉమ్, ఉమ్.
And అప్పుడు కలిసినప్పుడు సో అప్పట్లో used to have straight hair, curly hair ఉండేది కాదు.
um, um. Okay. ఆ.
I used to straighten my hair అనమాట.
ఉమ్, ఉమ్.
Yeah, he asked me about hair straightening techniques,
okay. ఆ.
where I got it done, how I maintain it, and all that.
um, um, Um.
And uh, generally, we discussed about uh, films, what kind of films I like to watch.
Um.
And it was very casual, normal discussion,
um.
which actually left me no. I was like, okay, ఇంత పెద్ద యాక్టరు, ఇంతది ఇంత నార్మల్గా మాట్లాడతారా, వెరీ కామ్, వెరీ, అంటే మీరు నేను ఎలా మాట్లాడుకుంటున్నాం అలాగా he spoke very normally, very casual.
ఉమ్, ఉమ్. um.
That left a good lasting impression on me, అంతే.
um. yeah, అంటే థింగ్ ఏంటంటే ఇప్పుడు ఆయన తెలుసుకోవాలనుకుంటే పెద్ద పెద్ద స్టైలిస్టులు వాళ్ళ వాళ్ళు దొరుకుతారు ఆయన. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు ఎందుకు చిన్న అంటే మీ మీ చిన్నపిల్ల కాబట్టి చిన్నపిల్లని అడగడం ఎందుకు అనే ఆలోచన కూడా లేదు.
ఆబ్వియస్లీ. అవును.
తెలుసుకోవాలి, ఎవరి దగ్గరైనా ఓపెన్ ఉంటారు, అందుకే లెజెండ్స్ అవుతారు అనిపిస్తుంది.
ఎస్ ఎస్ ఎస్.